మా Sankarabharanam డిసెంబర్ నాలుగో తారీఖు రిలీజ్ అయ్యి లాస్ట్ త్రీ డేస్లో, అంటే నిన్న రాత్రి సెకండ్ షోకి ఆదివారం కంప్లీట్ అయ్యేటప్పటికి పది కోట్ల పైన గ్రాస్ కలెక్షన్స్ తోటి, అండ్ ఫస్ట్ డే కన్నా థర్డ్ డే చాలా అనుకోని విధంగా పెరిగింది, అనూహ్యంగా పెరిగింది. సో ఇది ఒక రియల్ సక్సెస్గా మా డిస్ట్రిబ్యూటర్స్ మేమందరం భావించి ఈరోజు సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు ఏ సినిమా సక్సెస్ అని మనం గట్టిగా చెప్పుకోవాలంటే మనం తీసిన సినిమా ఆడియన్స్ కోసం, వాళ్ళు ఎంజాయ్ చేసినప్పుడు ఆ సినిమా సక్సెస్. అలాగే ఈ ఈ ఈ సినిమాని నమ్మి తీసుకున్న బయర్స్ హ్యాపీ అయినప్పుడు ఆ సినిమా అనేది నిజమైన సక్సెస్. అలాగే ఈ సినిమాని నమ్మి ఇందులో ఉన్న ఇందులో క్యారెక్టర్స్ చేసిన ప్రతి వాళ్ళు వాళ్ళకి మంచి భవిష్యత్తు మనం ఈ క్యారెక్టర్ చేయడం ద్వారా మనకు వస్తుందని నమ్మి చేసిన ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి గుర్తింపు వచ్చినప్పుడు అది నిజమైన సక్సెస్. ఇవన్నీ మా సినిమాతో జరిగాయి, అందరికీ ఇంకా జరుగుతున్నాయి. అంటే ఫస్ట్ డే కన్నా థర్డ్ డే నాడు ఆల్మోస్ట్ త్రీ డేస్లో ఇవాళ మా నైజాం డిస్ట్రిబ్యూటర్ కూడా ఇక్కడ ఉన్నారు, అశోక్ గారు, త్రీ డేస్లో దాదాపు సేఫ్ అయిపోయిన పరిస్థితి వచ్చింది. ఆడియన్స్ ఎస్పెషల్లీ రెస్పాన్స్, ఎందుకంటే ప్రతి సినిమాకి స్టార్ట్ టు ఎండ్ చూసిన ఆడియన్స్ ఫస్ట్ హాఫ్ స్లో ఉందని లేకపోతే ఇలా ఉందని కొన్ని లోటుపాట్లు ప్రతి సినిమాకు ఉంటాయి. బట్ సెకండ్ హాఫ్ ఇది ఏంటి సినిమా థియేటర్స్లో మేము చూసినప్పుడు కానీ చూసిన వాళ్ళు మాకు చెప్పింది కానీ చాలా ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్, కామెడీ రియాక్షన్స్ అయితే అసలు unbelievable, especially last forty minutes. So ఇదే ఈ సినిమాకి నిజమైన సక్సెస్, విజయం అని మేమందరం భావిస్తున్నాం. దీనికి అందుకని ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ మా ధన్యవాదాలు చెప్తూ, మే ఈ సినిమాతోటి గాజీ అనే ఒక కొత్త ఆర్టిస్ట్ని పరిచయం చేసాం, ఒక కొత్త విలన్ని. తనది చాలా విచిత్రమైన స్టోరీ. తనకి ట్వంటీ ఇయర్స్ వచ్చేంత వరకు తను సినిమా చూడలేదు, సినిమా ఎలా ఉంటుందో తెలియదు. కాశ్మీర్ లోయలో ఒక గ్రామం, అక్కడ అక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు. ట్వంటీ ఇయర్స్ వరకు సినిమా హాల్ ఎలా ఉంటుందో, సినిమా అంటే తెలియదు. అటువంటిది ట్వంటీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైము తన కెరియర్ కోసం, జాబ్ కోసం, స్టడీస్ కోసం బెంగళూరు వచ్చాడు. బెంగళూరు వచ్చినప్పుడు ఫస్ట్ టైం సినిమా హాల్ చూశాడు. అటువంటిది ఆ తర్వాత తర్వాత తను ఒక ఇప్పుడు ఇవాళ ఇండియాలోనే ఒక టాప్ ర్యాంప్ మోడల్గా ఎదిగాడు. అతనికి సినిమా చాలా పెద్ద, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళందరూ కానీ చాలా పెద్ద జీవితం ఇచ్చింది గాజీకి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే నేను తన గురించి ఎందుకు స్పెషల్ మెన్షన్ చేస్తున్నాను అంటే, ఒక సినిమా అన్నది ఎంత వ్యక్తుల జీవితాల్లో, టెక్నీషియన్స్ వాళ్ళ జీవితాల్లో ఎంత ప్రభావం చూపిస్తుంది. ఒక సినిమా విజయం అయితే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎంతమంది ఇదవుతారని చెప్పడం కోసం. ఎస్పెషల్లీ ఫస్ట్ హాఫ్ అయితే సప్తగిరి కామెడీ ఎక్స్ట్రాడినరీ, తర్వాత సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి పృథ్వీ. అండ్ ఓవరాల్గా అంటే మొత్తం సినిమాలో స్టార్ట్ టు ఎండ్ ఒక మూడ్ పట్టుకొని ఒక క్యారెక్టర్ని అర్థం చేసుకొని నిఖిల్ నిఖిల్ పెర్ఫార్మెన్స్ గురించి అయితే మా ఇంట్లో వాళ్ళు ఒక గంట సేపు చెప్పారు. అసలు తను అక్కడే పుట్టి పెరిగినట్టు, especially the way he developed his accent. అలాగే ఇందులో చేసిన ప్రతి ఆర్టిస్ట్ వాళ్ళు రెండు సీన్లు చేయని, మూడు సీన్లు చేయని ప్రతి ఆర్టిస్ట్ క్యారెక్టర్ పేర్లతో సహా గుర్తుపెట్టుకొని చెప్తున్నారు. నిన్న వైజాగ్లో మా సిస్టర్ డాటర్ ఫోన్ చేసి, మీ సినిమాలో హర్ష క్యారెక్టర్ పేరు మోటు కదా మావయ్య అంది. మోటునా? అవునా, నాకే గుర్తులేదు. అంటే ప్రతి క్యారెక్టరు వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకొని, అక్షయ్ కుమార్ అంటే ఎవరైనా అడిగాను, అడిగితే సప్తగిరి అని చెప్తుంది. సో ఇలాగా అంటే సినిమా అన్నది వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళు ఇష్టపడినప్పుడే వాళ్ళ క్యారెక్టర్స్ని వాళ్ళు వాళ్ళు ఓన్ చేసుకుని ఇంటికి తీసుకెళ్తారు, వాళ్ళ వాళ్ళ దీంట్లో ఉంటాయి. సో డెఫినెట్గా త్రీ డేస్లో ఈ పిక్చర్ సేఫ్ అవ్వడం అన్నది this is a true success, true true genuine success. దీంట్లో ఈ ప్రతి పిక్చర్ అన్నది ఒక సమిష్టి కృషి. మా డైరెక్టర్ ఉదయ్ తను తను ఎంతో కాలంగా ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అయ్యి ఉంటుంది ఇండస్ట్రీకి వచ్చి, అంతేగా, two thousand three twelve years అయింది. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతూ ఇప్పుడు తనకి ఒక మళ్ళీ కొత్త లైఫ్, కొత్త కెరీర్ మొదలైంది. సో తనకి ఈ సినిమా ఒక మంచి నాంది పలికింది తన భవిష్యత్తుకి. చెన్నైలో జరిగిన ఇదైతే ఉందో కెలామిటీ, దానికి స్పందిస్తూ మేము ఆల్రెడీ ఒక ఫైవ్ ల్యాక్స్ ఎన్జిఓ ద్వారా మేము బట్టలు, మెడిసిన్స్ ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక two thousand five hundred kilos of rice, so అది మేము బయటే పెట్టాం. సో మీరు వచ్చినప్పుడు సో మన అక్కడ అది మేము ఈరోజు పంపిస్తున్నాం. Two thousand five hundred kilos of rice bags మేము ఈరోజు అక్కడికి చెన్నైకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. అది కూడా మా టీం తరఫున, శంకరాభరణం యూనిట్ తరఫున.
నేను I want thank every single Telugu audience. Telugu ప్రేక్షకులకి నేను నిజంగా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా లాస్ట్ మూడు రోజుల్లో వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో నాకు అర్థమైందండి. అంటే నిజంగా వాళ్ళకి నా మీద ఉన్న గుడ్ will కానివ్వండి, what ever love కానివ్వండి, ప్రేమ అంటారు, I don't know what it is, but really నేను రియలైజ్ అయ్యాను that Telugu audience have got so much affection towards me. And వాళ్ళు ఇచ్చిన ఓపెనింగ్ అంటే అంటే నేను ఒకటే చెప్పగలుగుతాను, పీపుల్ సినిమా థియేటర్కు వచ్చి సినిమా చూస్తున్నారంటే ఆ సినిమా డెఫినెట్లీ సక్సెస్ అండి. అండ్ నా కెరియర్లో best opening, almost ten crores plus gross మాకు సినిమా ఫస్ట్ త్రీ డేస్లో రా రావడం, మా డిస్ట్రిబ్యూటర్స్ అందరు చాలా హ్యాపీగా ఉండడం. నిన్నైతే అసలు అశోక్ గారు ఆల్మోస్ట్ పార్టీ అయిపోయారు <laughs> మాకు. మేము కాదండి, మనం మీడియాతో మీట్ అయ్యి మనం will discuss happiness అనుకున్నాం. ఎందుకంటే అండి, మేము చేసిన cinema is is a small film అండి. అండ్ నేను కూడా నేను చేసే ఫిల్మ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ నాకు ఈ సినిమా నేను చేయడానికి కారణం ఒకటేనండి, నేను ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని ప్రతిసారి మిస్ అవుతూ వచ్చాను. అంటే ఫ్యామిలీస్ని కానీ, నేను యూత్ ఫిల్మ్స్ చేశాను, మాస్ ఫిల్మ్స్ చేశాను, డిఫరెంట్ ఫిల్మ్స్ చేశాను. క్రిటిక్స్కి నా లాస్ట్ మూడు సినిమాలు చాలా చాలా బాగా నచ్చినాయి. కానీ ఈ సినిమా నేను స్పెసిఫిక్గా ఒక ఫ్యామిలీ ఆడియన్స్కి, ఒక మాసెస్కి, బీసీ సెంటర్స్లో చిన్న చిన్న ఊర్లలో కూడా జనాలు చూడాలని చెప్పేసి నేను చేసిన ప్రయత్నం అండి ఇది. అండ్ నాకు తెలిసి శంకరాభరణం అనే సినిమా ఒకటి మాత్రం నిజం అండి, వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీట్ అయింది. మేము ఎవరినైతే టార్గెట్ చేసామో, మా సినిమాకి వచ్చి చూడాలనుకున్నారో వాళ్ళు common audience, target audience, families, you know పిల్లలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కలిపి చూసే సినిమా ఇది. అండ్ అందరూ వచ్చారు. దీనికి ఒకటే ప్రూఫ్ అండి, సినిమా కలెక్షన్స్ ఎప్పుడైతే రేజ్ అవుతూ పోతాయో హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమా పబ్లిక్లో చాలా మంచి టాక్ ఉన్నట్టు. ఫస్ట్ డే మాకు హ్యూజ్ ఓపెనింగ్ వచ్చిందండి. అంటే నేను సిక్స్ హండ్రెడ్ థియేటర్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ పీపుల్ వచ్చి నన్ను చూస్తారా లేదా నాకు డౌట్. ఎందుకంటే ఆరు వందల థియేటర్లు వేశారు సార్, పీపుల్ నన్ను <laughs> నాకు అసలు వస్తారని. ఒక్కసారి మార్నింగ్ షో నుంచి హౌస్ఫుల్స్ పడతా అంటే ఆ థ్రిల్లే వేరండి. I was like so happy. దాని తర్వాత ఈవినింగ్ షో కల్లా people are like you know saying that చిన్న సినిమాలో ఎంటర్టైన్మెంట్ చాలా చాలా బాగుంది నిఖిల్, కడుపుబ్బా నవ్వాము అసలు. సెకండ్ హాఫ్ అయితే we just enjoyed. The last forty five minutes అండి, నాకు తెలిసి ప్రెస్ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, the last forty five minutes Saptagiri గారు, పృథ్వీ, ఆయన అసలు నిజంగా సినిమా హైలైట్. ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆయన అంటున్నాడు నాకు ఒక వెయ్యి కాల్స్ వచ్చినాయి <laughs> నిఖిల్ గారు, అసలు నాకు అర్థం కావట్లేదు, సచ్ బిగ్ సక్సెస్. నిజం అండి, అంటే పీపుల్కి కావాల్సిన ఐటమ్ ఏదైతే ఉందో ఎంటర్టైన్మెంట్, అంటే రా ఐటమ్, అది హండ్రెడ్ పర్సెంట్ మేము సినిమా ద్వారా ఇచ్చాం. ఫస్ట్ డేకి సెకండ్ డేకి it was good అండి. Third day, first day second day ఎంత వచ్చాయో ఆ కలిపి వచ్చినాయండి. సో నిన్న we really really well happy because కంగారు ఉంటుందండి సినిమా, ఎందుకంటే distributors safe, all the producers are in profit, the distributors also are safe. So ఎంతకన్నా ఒక సినిమాకి ఏం కావాలండి, కమర్షియల్స్ వర్కౌట్ అవుతుంది. నా ఫిలిం నా ఫిలిం నా ఫీలింగ్ ఒకటేనండి, సినిమా డెఫినెట్లీ ప్రాఫిట్స్ వస్తే ఆ సినిమా హిట్, ఒకవేళ ప్రాఫిట్స్ రాకపోతే ఆ సినిమా ఆడినట్టు. మా సినిమాకి కమర్షియల్ సక్సెస్ వస్తుంది. అండ్ నిజంగా this is the best opening in my in my career. And నేను పీపుల్ అందరూ ఒకటే చెప్తాను, Cinema is a fun film. మేము ఆ, సినిమాని లైక్ you know ఎక్కువ థాట్ పెట్టి, ఎక్కువ లాజిక్స్ పెట్టి పీపుల్ని ట్రబుల్ చేయాలనుకోలేదు. మీరు సినిమాకి వచ్చేసి లాజిక్స్ గురించి మర్చిపోయి హ్యాపీగా సినిమా ఎంజాయ్ చేసేది ఇది. అండ్ మీరు కడుపు కడుపుబ్బా నవ్వాలనుకుంటే మా సినిమాకి రండి. And we are very very happy. నాకు చిన్న చిన్న రివ్యూస్ వచ్చినాయండి, నేను చెప్తాను. అంటే మా మమ్మీ డాడీ వాళ్ళు ఈ సినిమా నాలుగు సార్లు చూశారు. వాళ్ళు ఎప్పుడు ఏ సినిమా నాలుగు సార్లు చూడరు నాది. అంటే కొన్ని సినిమాలు అయితే అసలు హాఫ్ నుంచి కూడా వెళ్ళిపోయారు. అంటే నా బ్యాడ్ సినిమాలు స్వామి రారా, కార్తిక్, ఈ సినిమాలు కూడా saw it once or twice. But నాలుగు సార్లు చూసి ప్రతిసారి ప్యాక్డ్ హౌసెస్ అంటే అంటే ఐమాక్స్ థియేటర్ అనేది ఇప్పుడు వరకు అండి ఎవ్రీ షో ఆల్మోస్ట్ హౌస్ఫుల్ అండి. సంధ్యా సెవెంటీ ఎంఎం అనేది almost like maximum shows housefull అండి.
ఫస్ట్ రోజు షేర్ కంటే నేను థర్డ్ డే వచ్చిన షేర్ ఎక్కువగా వచ్చింది. That is the true of success. Success అనేది క్లియర్గా కనపడుతుంది అక్కడ. We are expecting first week we are going to clear everything. అంటే మాకు కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ వీక్ మేము అందరూ రీచ్ అవుతాము. ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా ఇంకొక టూ వీక్స్ రన్ అవుతుందని నమ్మకం ఉంది. అందరూ ఫస్ట్ ఫస్ట్ హాఫ్ బాగా రిచ్గా ఉందంటున్నారు, సెకండ్ హాఫ్ ఫుల్ కామెడీ ఉందంటున్నారు. క్లాప్స్తో క్లాప్స్తో ప్రేక్షకులందరూ కూడా ఎగిరిపడి నవ్వుతున్నారు, సీట్లో క్లాప్స్ కొడుతున్నారు. సో అది చాలు ఈ సినిమా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ మూవీ ఏదైతే ఉందో దాన్ని ప్రేక్షకులు ఆదరిస్తారు, దాన్ని నిలబడతారు, ఆ కామెడీని ఎంజాయ్ చేస్తారు అంటానికి ఇంతకంటే నిదర్శనం వేరే లేదు. క్రమంగా పుంజుకుంటుంది మా సినిమా, సక్సెస్గా వెళ్తుంది. దానికి అందరికీ నమ్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
Hundred percent second first half కన్నా సెకండ్ హాఫ్లో నా క్యారెక్టర్ ఇంకా ఎంజాయ్ చేశారు. పృథ్వీ అన్నతో పాటు, ఇంకా మా రియల్ హీరో పృథ్వీ అన్నతో పాటు చాలా అప్లాస్ వస్తాయి నాకు కూడా. Thank you, thank you very much. ఇలాగే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నవ్వి నవ్వించడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you very much.
Went yesterday out with uh, Nikhil sir and Nanditha, and uh, people were actually shouting, uh, Salim Bhai, Salim Bhai. I was like, is it really happening? So I would love to thank the whole team of Shankarabharanam, especially Kona Garu sir. Thanks for actually rea- making me realize that I can do this. That I, I remember day first when I met sir, <laughs> I was like shocked. I was like, no, I can't do this, because he told me to play opposite to what I am actually. I am not what I am. I have done in movie. I'm not so cruel. I'm so sorry. But uh, I love doing this, and uh, I saw the response, and I'm happy Shankarabharanam is doing boom, you know. And uh, I would love to congratulate Nikhil sir. <laughs>
Cinema talk ఎలా ఉన్నప్పటికీ రెండు రోజుల నుంచి కంటే కూడా మూడో రోజు నిన్న హెవీ కలెక్షన్స్. మేమందరం థియేటర్కి వెళ్ళి చూస్తుంటే మేమే షాక్ అయిపోయాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ అప్లాజ్ చూసి this is what real success అంటే అని. అదే ఈ సినిమాలో Nikhil he did a wonderful job. Kona గారు wonderful dialogues for for the film. సినిమాని కాపాడింది ఈరోజు. అంటే మా సినిమాలో పనిచేసిన అందరూ ఆర్టిస్టులు, సప్తగిరి, ఆ, పృథ్వీ గారు, వాళ్ళు థియేటర్లో కనిపిస్తుంటే అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. That same time మా ప్రవీణ్ లక్కరాజు, మా కెమెరామెన్ శ్రీ సాయి శ్రీరామ్, మా చోట ప్రసాద్, మా డ్యాన్స్ మాస్టర్లు శివాతుర్ల పార్టీలు అందరూ కూడా హార్డ్ వర్క్ చేసి ఎంతో కష్టపడి ఈ సినిమాని చేశారు. బట్ చిన్న చిన్న పక్కన పెడితే ఈరోజు ఫైనల్గా మేము ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాం అంటే, ధైర్యంగా మిమ్మల్ని అందరిని పిలిచి ఇక్కడికి సక్సెస్ మీట్ చెప్ సక్సెస్ మీట్ చేసుకుంటాం. కారణం ఏంటంటే the cinema is success. ఫైనల్గా ప్రేక్షకులు దీన్ని నిలబెట్టారు. ఆ ప్రేక్షకులు సినిమా నిలబెట్టకపోతే మేము ఇప్పుడు ఇక్కడ మేము ముందు ఉండేవాళ్ళం కాదు. సో thanks to Andhra Pradesh ప్రేక్షకులు, మనసా వాచ కర్మణ ఇంకొకసారి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. Thank you very much.
I'm still doing my software job, so evening సిక్స్కి login అయ్యి until four in the morning I work, get up at nine o'clock and do the music again. So so it's been very hectic, but but we're very happy with the response.
Venkatesh చాలా చాలా brilliant student. Next year for higher స్టడీస్కి యూఎస్ కూడా వెళ్తున్నాడు. అండ్ he తన he is a very very brilliant bright student and also a good very good drummer, very good drummer he is drumming. And తినకి సినిమాలు అంటే పిచ్చి ప్యాషన్, he loves cinema. తను ప్రతి సినిమాకి వెళ్తుంటాడు. సో తను ఈ సినిమా చూసి తను చెప్పిన రివ్యూ మీరు కూడా వినాలి, తను నోటెంపడి, ఎందుకంటే ఈ ఒక review like really touched our hearts.
Movie నేను ఫస్ట్ వెళ్తున్నప్పుడు I was like, I I hope I know I was I was excited. I was wondering what's in store, how would this movie be అని. And when I went into the theatre, I went with family and a couple of friends. We were we were we would we would laugh every now and then, you know. <laughs> It just the, the movie continuously made sure we, we kept smiling. Yeah, at, at various parts of the movie. And then <clears throat> it was it was not, I mean, I, I was very happy by the time I came out because I laughed so much. And this is not something that you watch every day. It's not a regular movie or something like that. It's something different. And it's something very, you know, entertaining. And it was very, like, I, I, I enjoyed the experience. And uh, like a few parts of the movie, like it's all very well connected. That's what I feel. I mean, I'm not, uh, uh, that's all very well connected. And, uh, you know, every, every single scene I thought was linked to the story. And the story, like uh, uh, the single concept of kidnap, it's been shown very, you know, and it, like very, in a very entertaining manner or so. And I, I could take home a very strong, you know, uh, a message, I can say, from the movie. No matter what, family is, a family can be bonded. No matter what comes, what, what happens. In the end, the family matters a lot. You know, that's something I could understand from the, I could sense from the story.
Really enjoyed the experience because everyone played a very important role in the movie, you know. Yeah, every person played very important role in the movie, you know. Uh, the, the lead character Nikhil Garu wa- was, you know, yeah, he, he, he played a very good role. And uh, I, I don't know his, like, yeah, Prithvi, he was also very entertaining, and the comedy was amazing. I was like, wow, <laughs> నవ్వుతూనే ఉన్నాం అనమాట అసలు మూవీ అంతా. Me looking at my friends beside me, they looking at me, and we laughing. That's all happened <laughs> all the time in the movie.
I spoke.